నమస్తే, welcome to Today News.
Tirupati జిల్లా డక్కిలి మండలం హెడ్ క్వార్టర్ నందు నారా లోకేష్ 42వ జన్మదినం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డక్కిలి ప్రభుత్వ హాస్పిటల్ నందు పేషెంట్లకు పండ్లు, బన్నులు పంచిన సొసైటీ చైర్మన్, మాజీ జెడ్పీటీసీ ఏలేశ్వరం రామచంద్ర నాయుడు, డక్కిలి చంద్రారెడ్డి, యువ నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు. అనంతరం వెంకటగిరి నియోజకవర్గం శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో జరుగుతున్న రక్తదానం, అన్నదానం కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఏలేశ్వరం రామచంద్ర నాయుడు, డక్కిలి చంద్రారెడ్డిలు మాట్లాడుతూ నారా లోకేష్ 42వ జన్మదినం శుభాకాంక్షలు తెలియజేస్తూ, లోకేష్ అన్న మాట అందరికీ ఆదర్శం, ప్రజల శ్రేయస్సు కోసం చాలా కష్టపడి పనిచేస్తారు, మేము ఆయన బాటలోనే నడుస్తామని హామీ ఇచ్చారు. రామచంద్ర నాయుడు మాట్లాడుతూ, మేము నారా లోకేష్ 42వ జన్మదిన వేడుకల సందర్భంగా ఇలా హాస్పిటల్ నందు పేషెంట్లకు పండ్లు, బ్రెడ్ పంచడం చాలా సంతోషంగా ఉందని, ఎందుకంటే లోకేష్ ప్రజల మనిషి, అందుకని మా యువ నాయకులు పెద్దల కోరిక మేరకు ఇలా హాస్పిటల్ నందు ఈ మంచి కార్యక్రమం చేయడం జరిగిందని, ఇది మా ఎన్డీఏ నాయకులు అందరికీ చాలా సంతోషంగా ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో పెంచల్ రెడ్డి, సునీల్ రెడ్డి, పెంచల్ రెడ్డి, రత్నయ్య, శ్రీనివాసులు, రమేష్, సాయి, వెంకటాద్రి, హరి, చిరంజీవి మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
మరి వాళ్ళకి చెప్పు, రెండు పెట్టుకోమని చెప్పు.
మీరు కొన్ని సాధించారు.
కాలు చక్కగా చాపాలి.
కాలు చాపుకోండి.
ఎంతమంది ఇచ్చారు మన వాళ్ళు?
ఈరోజు లోకేష్ గారి బర్త్డే.
చంద్రబాబు నాయుడు కొడుకుది బర్త్డే.
తెలుసా లోకేష్ గారు? అందుకని ఈరోజు హాస్పిటల్ పేషెంట్లకి మనం బ్రెడ్
శుభ్రంగా తిని ఆరోగ్యంగా ఉండండి.
చూడండి.
అధ్యక్షుల వారు సరిగ్గా పెడదామా?
రసం మీద గిట్టి ఇవ్వండి ఒకటి.
సైకిల్ మీద
గెంట్లు కావాలి. గట్టి పట్టుకోబా, కింద పట్టు. ఇక్కడ రసం, ఇక్కడ గెంట్లు లేవండి.
మంత్రి గారు బర్త్డే సందర్భంగా కురుగొండ్ల రామకృష్ణ గారు మన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మన ZPTC, ex ZPTC, present Madhavayapalem society అధ్యక్షులు రామచంద్రనాథ్ గారి ఆధ్వర్యంలో డక్కిలి గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకి అరటిపళ్ళు, బ్రెడ్ సప్లై చేసాం. ఇప్పుడు మళ్ళీ బ్లడ్ క్యాంప్కి వెంకటగిరికి డక్కిలి మండలం తరఫున బయలుదేరుతున్నాం. హ్యాపీ బర్త్డే టు నారా లోకేష్ గారు.
నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు నారా లోకేష్ గారు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు ఆయన పుట్టినరోజుకి ఈరోజు డక్కిలి హెడ్ క్వార్టర్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి చంద్రారెడ్డి గారు, అదేవిధంగా డక్కిలి మండలంలో ఉండేటువంటి హెడ్ క్వార్టర్లో ఉండేటువంటి నాయకులు అందరం కూడా ఆయన పుట్టినరోజు సందర్భంగా డక్కిలి హాస్పిటల్లో పండ్లు, బ్రెడ్ పంచడం జరిగింది. ఆయన ఇదే విధంగా ఆయన 100 రోజులు ఈ విధంగా 100 సంవత్సరాలు ఈ విధంగా పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పి ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన ఇంకా కూడా ఇలాంటి కార్యక్రమాలు కూడా ముందుండి జరుపుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈరోజు మేమందరం ఇక్కడి నుంచి హాస్పిటల్ నుంచి కూడా వెంకటగిరి శాసనసభ్యులైనటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాలతో వెంకటగిరిలో బ్లడ్ డొనేషన్ ఇవ్వటం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి అందరం కూడా ఇక్కడి నుంచి యువత అందరం కూడా, నాయకులు యువత అందరం కూడా భారీ ఎత్తున ఆడికి బయలుదేరుతున్నాం.